Hi all, welcome to Prajasmedia. ఇప్పుడు ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ రీతూ చౌదరి. ఆమె గురించి ఇంట బయట ఎంత రచ్చ జరుగుతుందో ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే. హౌస్లో, బిగ్ బాస్ హౌస్లోనూ ఆమె కరెక్ట్గా లేదు, బయట ఆమె చేసిన వ్యవహారాలన్నీ బయటకు వస్తున్నాయి. బిగ్ బాస్ హౌస్ విషయానికి వస్తే మొన్న కెప్టెన్సీ టాస్క్లో ఆమె చేసిన ఒక డెమాన్ పవన్కి ఫేవర్గా ఆమె ఎంత చేసిందో అందరూ చూశారు. దాని మీద చాలా రచ్చ అయింది బయట. రచ్చ అవడంతో వెంటనే కెప్టెన్సీ టాస్క్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ పెట్టారు. మళ్ళీ డెమాన్ పవన్ కెప్టెన్ అయ్యాడు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే నిన్న బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్ జరిగిన విషయం తెలిసిందే కదా. నామినేషన్స్లో రీతు చౌదరిని సేవ్ చేస్తాడు అని చెప్పేసి అనుకుంది. అందరూ ఆమెని నామినేషన్స్లో పెట్టారు. అయితే ఓకే, నేను స్ట్రాంగ్గా బయటకు వస్తాను అని చెప్పింది. చెప్పిన తర్వాత పవర్ కెప్టెన్సీ కెప్టెన్కి పవర్ ఇచ్చారు, ఒకరిని సేవ్ చేసే పవర్. అప్పుడు కెప్టెన్ డెమాన్ పవన్ వచ్చేసి శ్రీజన్ సేవ్ చేశాడు. ఆమె ఓ తెగ ఫీల్ అయిపోయింది. ఆ తర్వాత ఏం జరిగింది ఏంటి మీరు మీరు చూసారో లేదో కానీ డెమాన్ పవన్ దగ్గరికి వెళ్ళేసి నా గుండె పగిలిపోయింది, నా హార్ట్ బ్రేక్ అయిపోయింది అంటూ ఓ కలరింగ్ ఇచ్చేసి ఏడ్చేసి నానా గందరగోళం చేసింది. తనను సేవ్ చేయలేదని, తను నువ్వు సేవ్ చేస్తావు అని చెప్పేసే నేను అక్కడ స్ట్రాంగ్గా నేను బయటకు వస్తానని చెప్పాను, కానీ నువ్వు సేవ్ చేయలేదని తెగ ఫీల్ అయిపోయింది. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే బయట కూడా ఆమె గురించి చాలా రచ్చ అవుతుంది. ఇప్పుడు హీరో ధర్మ మహేష్ భార్య వచ్చేసి రచ్చ రచ్చ చేసింది. ఆమె ఆమె చాటింగ్ లిస్ట్ బయట పెట్టేసింది. ప్లస్ సీసీ కెమెరా ఫుటేజ్ ధర్మతో కలిసి రీతు బయటికి ఇంట్లోంచి బయటకు వస్తున్న ఫుటేజ్ బయటికి బయట పెట్టింది. మిడ్ నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ తర్వాత ఆ ధర్మ మహేష్తో ఇంట్లోకి వెళ్ళడం, ఆ తర్వాత ఫోర్కి అట్లా ఆవిడ బయటికి రావడం, దీనికి సంబంధించిన కొన్ని ర్యాండమ్గా కొన్ని వీడియోస్ బయట పెట్టింది. అలాగే తను అంతా సఫర్ అవడానికి కారణం కూడా రీతు చౌదరి అని ఆమెపై కేసు ఫైల్ చేస్తా అని కూడా చెప్పింది. ఈ ఇది ఇలా ఉంచితే అసలు రీతు చౌదరి అసలు పేరు VanamDivya. ఈమె అసలు ఈ పేరు బయటికి రాపోయేదేమో. Jabardast ద్వారా చాలా ఫేమస్ అవడం, అది ఇది రీతు చౌదరి గానే ఫేమస్ అయిపోయింది. ఆ తర్వాత చేసిన షోస్ అన్నిట్లో రీతు చౌదరి అనే తెలుసు. మరి VanamDivya పేరు ఎప్పుడు బయటకు వచ్చింది అంటే ఆమె భర్త, ఆమె పెళ్ళయింది టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒక వ్యక్తితో సహజీవనం చేసింది. సహజీవనం చేసిన తర్వాత ఆ వ్యక్తిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఆరు నెలలు మాత్రమే అతనితో కలిసింది. అతను ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, అతని పేరు చీమకుర్తి శ్రీకాంత్. అతనితో సిక్స్ మంత్స్ కాపురం చేసిన తర్వాత నాకు వద్దు, విడాకులు తీసుకుంటా అని చెప్పేసి కోర్టుకి ఎక్కింది. ఆ సమయంలోనే, ఆ చిన్న గ్యాప్లోనే ఆమె ఏడు వందల కోట్ల స్కామ్లో కూడా భాగస్వామి అయింది. YSJaganmohanreddy బినామీ శ్రీ చీమకుర్తి శ్రీకాంత్ అని చెప్పేసి అతను ఈ స్కామ్ ను బయటపెట్టిన మాజీ సబ్ రిజిస్ట్రార్ ఎవరైతే ఉన్నారో సింగ్, ఆయన చంద్రబాబుకి, ఏపీ సీఎం చంద్రబాబుకి లేఖ రాశారు. ఆ లేఖలో ఆయన చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తి YSJaganmohanreddy బినామీ అని, ఆ సమయంలోనే ఈ ఏడు వందల కోట్ల స్కామ్ జరిగిందని, ఈ ఏడు వందల కోట్ల స్కామ్ లో రీతూ చౌదరి కూడా భాగమే అని చెప్పాడు. అయితే రీతూ చౌదరి మాత్రం నేనేదో సంతకం పెట్టమన్నారు పెట్టేశాను, నాకు ఏ పాపమో తెలియదు అన్నట్టుగా కథలు చెప్తుంది. నాలుగు కోట్ల అన్నారు, ఆ తర్వాత ఏడు వందల కోట్లు అంటున్నారు. నాలుగు కోట్లు అంటే ఏంటి, ఏడు వందల కోట్లు అంటే ఏంటి? స్కామ్ స్కామ్ స్కామే కదా. సరే, సంతకం పెట్టేటప్పుడు కూడా మరి ఎందుకు పెడుతున్నాము ఏంటి అని తెలుసుకోలేనంత పిచ్చిదైతే కాదు కదా. నేను పెట్టమన్నారు పెట్టాను అని చెప్పేసి చెప్తుంది. ఈ అన్నిటి నడుమ ఇప్పుడు ధర్మ వైఫ్ వచ్చేసి కేసు ఫైల్ చేయబోతున్నారు. కేసు ఫైల్ చేశారు అంటే మాత్రం బిగ్ బాస్ హౌస్ లో ఆమె కొనసాగే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే వన్స్ బయట కేసు ఫైల్ అయితే బిగ్ బాస్ హౌస్ లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచరు, బయటికి పంపించేస్తారు. ప్లస్ బయట కూడా ఆమెకి కావాల్సిన నెగిటివిటీ బీభత్సంగా పెరిగిపోవడంతో ఇప్పుడు నామినేషన్స్ లో ఉంది. సో ఎలిమినే ఎలిమినేట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ విషయం రీతు చౌదరికి కూడా కొంచెం అవగాహన ఉన్నట్టుంది. అందుకే చాలా ఫీల్ అవుతుంది, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంది నామినేషన్స్ విషయంలో. సో ఈ వీక్ మోస్ట్లీ రీతు చౌదరి బయటకు వచ్చే అవకాశమే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక చూడాలి ఏం జరుగుతుందో.